హరే కృష్ణ. మన తెలుగు రాష్ట్రాల్లో కార్తీక మాసం వచ్చిందంటే చాలు పండుగ వాతావరణం నెలకొంటుంది. ఒకవైపు ఆధ్యాత్మిక సందడి నెలకొనగా మరోవైపు కార్తీక వనభోజనాల పేరిట సమారాధనలు జరుగుతాయి. తెలుగు రాష్ట్రాల్లో వనభోజనాలకు ఎంతో విశిష్టత ఉంది. ఈ సమయంలో చిన్న పిల్లల నుండి పెద్దల వరకు వయసుతో సంబంధం లేకుండా పచ్చని వనంలో సరదాగా ఆటలు పాటలతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా కార్తీక పురాణంలో వనభోజనాల గురించి ప్రముఖంగా వినిపిస్తుంది. ఈ సందర్భంగా కార్తీక వనభోజనాలను ఉసిరి చెట్టు కిందే ఎందుకు చేయాలి, వీటి విశిష్టతలేంటి, పురాణాల్లో దీని గురించి ఎలాంటి విశేషాలున్నాయని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఉసిరి చెట్టు కిందే ఎందుకంటే హిందూ పురాణాల ప్రకారం ఉసిరి చెట్టును ధాత్రి అంటారు. క్షమించే గుణానికి ప్రతీకగా భావించే ఉసిరి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణిస్తారు. అందుకే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు ఉండే వనంలో వనభోజనాలు చేస్తారు. విష్ణుమూర్తిని అర్పించి వనభోజనం చేయడం వల్ల సకల దోషాలన్నీ తొలగిపోతాయని పురాణాల్లో పేర్కొనబడింది. వనభోజనాలు ప్రస్తుతం కాలానుగుణంగా వచ్చిన మార్పుల కారణంగా ఎక్కడ పడితే అక్కడ వనభోజనాలు చేస్తున్నారు. అయితే కార్తీక మాసంలో వనభోజనం అంటే ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు. వనభోజనానికి ఎంచుకునే ప్రదేశం అత్యంత పవిత్రంగా ఉండాలి. అందులోనూ తప్పనిసరిగా ఉసిరి చెట్టు ఉండాలి. ఆ చెట్టుకు తులసి మొక్కలు ఉండే మరింత శుభప్రదం. అక్కడ శాలిగ్రామంతో కార్తీక పూజలు చేసి అనంతరం విసరాకులు లేదా అరిటాకుల్లో అందరూ కలిసి భోజనం చేయాలి. ఇలా చేయడం వల్ల మనలో స్నేహం, సంబంధం, సమైక్యత వంటివి పెరుగుతాయని, ఇదే మన వనభోజనాల సాంప్రదాయమని పురాణాల్లో పేర్కొనబడింది. ఇక వనభోజనాల్లో భాగంగా ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఉసిరి చెట్టు నుంచి వీచే గాలి కారణంగా మన శరీరంలోని అనేక రుగ్మతలు తొలగిపోతాయని ఆయుర్వేద డాక్టర్లు చెబుతున్నారు. మనం నిత్యం తీసుకునే ఆహారంలో ఉసిరిని ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల మనం మరింత ఆరోగ్యకరంగా తయారవుతాం. చిన్న ఉసిరికాయ తినడం ద్వారా మన శరీరం మరింత కాంతివంతంగా తయారవుతుంది. వనభోజనాలు చేయడం వల్ల ఆరోగ్యం మాత్రమే కాదు, మన పర్యావరణాన్ని కాపాడిన వారవుతారు. పర్యావరణ పరిరక్షణ అనే భావన ఈ వనభోజనాల్లో అంతర్లీనంగా ఉంది. ప్రకృతిని మనం కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుందనే సందేశం కూడా ఈ వనభోజనాల్లో దాగి ఉంది. కేవలం మొక్కలు నాటడమే కాదు, వాటిని చక్కగా కాపాడుకోవాలనే ఉద్దేశం కార్తీక మాస వనభోజనాల ద్వారా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అంతేకాదు, ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. హరే కృష్ణ.